జెనెసిస్ నుంచి ఎక్సడస్ కి షిఫ్ట్ అవుతా ఉంటున్నారు. జెనెసిస్ ఏమో కాల్ ఆఫ్ ఏబ్రహాం. ఎక్సడస్ లో జరిగేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఈ కవెనెంట్ లో ప్రభు అబ్రామ్ కి చెప్పిన ఏబ్రహామిక్ కవెనెంట్ లో ఆయన పిలిచాడు, తర్వాత డిసెండెంట్స్ ఇస్తా అన్నాడు, తర్వాత నేషన్ గా చేస్తా అన్నాడు, తర్వాత ప్రామిస్డ్ ల్యాండ్ కి తీసుకెళ్తా అన్నాడు. So these are four parts of the covenant. So ఇక్కడ ఎక్సడస్ వన్ లో జరిగేది ఏంటి అని అంటే, ఈ కవెనెంట్ లో దేవుడు చెప్పిన మాట. ఇక్కడ జరిగేది ఏదో ఫిజికల్ గ్రోత్ కాదు. మనం గనక ఒకవేళ Genesis chapter forty six three గనక చదివామంటే దేవుడు ఎగ్జాక్ట్ గా ఎక్సడస్ వన్ లో ఏం జరుగుతుందో జెనెసిస్ ఫార్టీ సిక్స్ త్రీ లో ఎగ్జాక్ట్ గా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, he said, I am God, the God of your father. Do not be afraid to go down to Egypt, for I will make you into a great nation there. వీళ్ళు ఫ్యామిలీగా వచ్చారు. ఎక్సడస్ వన్ లో దేవుడు చెప్పిన ఆ మాట నెరవేరి ఫ్యామిలీ నేషన్ గా అయింది. ఇది ఇస్రాయేల్ పక్షంగా జరుగుతున్న మాట. సో ఇక్కడ I need to mention two or three things. First వాళ్ళ లొకేషన్. వీళ్ళని ఐగుప్తు దేశానికి యోసేపు పిలుచుకున్నాడు. అప్పుడు యోసేపు గోషెన్ దగ్గర ఉండేవాడు. అక్కడ ఉండేటప్పుడు వీళ్ళు ఎప్పుడైతే వస్తారో వీళ్ళని కూడా గోషెన్ దగ్గరకే వచ్చి సెటిల్ చేయడానికి ట్రై చేస్తాడు జోసెఫ్. ఎందుకు అనంటే దీనికి చాలా ఇంపార్టెంట్ రీజన్ ఉంది. గోషెన్ దగ్గర పశువులు పెంచుతారు. వీళ్ళు షెపర్డ్స్ కాబట్టి వీళ్ళు పశువులు పెంచుతారు. ఈజిప్టియన్స్ వాళ్ళు ప్రతి యానిమల్ ని దేవుడిగా కొలుస్తారు. ప్రత్యేకంగా గోట్ గాడ్, తర్వాత బుల్ గాడ్, ఆక్స్. వీళ్ళు ఐగుప్తీయులు దేవతల్లాగా చూస్తారు. వాళ్ళు దేవతల్లాగా చూస్తారు కాబట్టి వాళ్ళు దాన్ని చంపరు. మన ఇండియన్ కాంటెక్స్ట్ లో చాలా ఈజీగా మనకు అర్థమైపోద్ది. ఇది దేవతగా చూస్తారు కాబట్టి పశువుల్ని, అంటే ఈ ఎస్పెషలీ ఇస్రాయేలీలు పెంచే పశువుల్ని వాళ్ళు చంపరు. కానీ ఇస్రాయేలీలు దాన్ని చంపి వాళ్ళు తింటారు. అందుకే జెనసిస్ అంతట్లో వీళ్ళు హేయులు హేయులు అనే మాట చూడొచ్చు. అందుకనే వీళ్ళు వీళ్ళు కలిసి కాపురం ఉండలేరు. ఎందుకంటే వీళ్ళు దేవుడిగా కొలిసే వాడిని వీళ్ళు చంపుతున్నారు కాబట్టి కలిసి కాపురం ఉండలేరు. కాబట్టి వీళ్ళని దూరం పెట్టారు. ఈ దూరం పెట్టడం కూడా ఎక్కడ పెట్టారు అని అంటే వీళ్ళకి మేత అవసరం. వీళ్ళకి మందలు ఉన్నాయి కాబట్టి మేత అవసరం. మేత అవసరం కాబట్టి నైలు నది ఎక్కడైతే సముద్రంలో కలుస్తుంది, ఈ రోజుకి గనక మీరు మ్యాప్ చూసారనుకోండి, ఆ ఏరియా అంతా ఈ రోజుకి గూగుల్ మ్యాప్స్ లో చూసినా కూడా గ్రీన్ గా ఉంటది. ఏ ఏరియా అంటే ఒక ట్రయాంగిల్ లాగా ఉంటది. నైలు నది కింద నుంచి పైకి వెళ్ళి ఎప్పుడైతే మెడిటరేనియన్ సీలో కలుస్తా ఉంటుందో, కలిసే ఆ ఏరియా అంతా గ్రీన్ గా ఉంటది. ట్రయాంగిల్ ఫర్టైల్ క్రెసెంట్ లో ఫస్ట్ పార్ట్ అది. సో ఈ గ్రీన్ గా ఉండే ఏరియాలో వీళ్ళని పెట్టారు. ఇది చాలా బ్యూటిఫుల్ లొకేషన్. దేవుడు నిర్ణయించి నిర్దిష్టంగా పెట్టిన లొకేషన్. ఎందుకు ఆ లొకేషన్ అంత స్ట్రాటజికో చెప్తా. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీ నుంచి ఆ వ్యక్తి శ్రీలంక వెళ్దాం అనుకుంటున్నాడు. ఢిల్లీ నుంచి శ్రీలంక వెళ్దాం అనుకుంటే ఆ వ్యక్తి ముంబైకి పోతాడా, చెన్నైకి పోతాడా అని అంటే చెన్నైకి పోతాడు. ఎందుకు అని అంటే చెన్నై నుంచి శ్రీలంక వెళ్ళడం ఈజీ. ఇంకో మాటలో ఇట్లా చెప్తే బాగుంటదేమో, ఏంటంటే శ్రీలంక వైపు ఉంటున్న భారతదేశం చెన్నై, లేకపోతే శ్రీలంక వైపు ఉంటున్న భారతదేశం కన్యాకుమారి అని అని అనొచ్చు. అట్లానే కనాను వైపు ఉంటున్న ఐగుప్తు దేశమే Goshen. It is the Canaan side of Egypt. తర్వాత ఈజిప్ట్ ఉండేదేమో ఆఫ్రికా కాంటినెంట్, ఇజ్రాయెల్ ఉండేదేమో Asia continent. So Africa continent నుంచి ఏషియా కాంటినెంట్ కి నడుచుకుంటా వెళ్ళారా అని అంటే మ్యాప్ చూస్తే ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. వీళ్ళు ఐగుప్తు నుంచి బయటకు వస్తే ఇంకా స్ట్రైట్ గా నడుచుకుంటూ వెళ్తే చాలా దగ్గర వీళ్ళు ఎస్కేప్ అవ్వడం చాలా ఈజీ. ఇది వాళ్ళ లొకేషన్. ఇది మనం అర్థం చేసుకుంటేనే, వాళ్ళ లొకేషన్ మనం అర్థం చేసుకుంటేనే వాళ్ళు బార్డర్స్ లో ఉంటున్నారు, చాలా ఈజీగా బయటకు వెళ్ళిపోవచ్చు. అందుకనే ఈ కాంటెక్స్ట్ లో ఫారో అంటాడు, వీళ్ళు మనల్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతారేమో అంటాడు. అంటే వాళ్ళు ఆల్రెడీ కార్నర్ లోనే బ్రతుకుతున్నారు. సో ఇది వాళ్ళ లొకేషన్ కాంటెక్స్ట్. రెండోది వాళ్ళ గ్రోత్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇది ఫిజికల్ గ్రోత్ అయితే దీని వెనకాల డివైన్ ఇంటర్వెన్షన్ ఉంది, లేకపోతే దేవుడు తన ప్రామిస్ ని ఫుల్ఫిల్ చేస్తున్నాడు అనే మాటను కూడా మనం చూసాం. సో వాళ్ళ లొకేషన్ బార్డర్ లో ఉంది, వీళ్ళని దేవుడు అభివృద్ధి చేస్తున్నాడు. ఇప్పుడు ఈజిప్ట్ లో ఏమైందో చెప్తా. ఈజిప్ట్ లో నార్థన్ ఈజిప్ట్, సదర్న్ ఈజిప్ట్ ఎప్పుడు గొడవల్లో ఉండేది, ఎప్పుడు గొడవలు, ఆ డైనాసిటీ ఈ డైనాసిటీ ఎప్పుడు గొడవలు. దాంట్లో ఈ గొడవల్లో ఏమైందంటే సెమిటిక్ పీపుల్ అంటే ఏషియన్ సైడ్ ఉంటున్న పీపుల్, వీళ్ళు హైకాస్ అనే వాళ్ళు, వీళ్ళు వచ్చి ఈజిప్టియన్స్ ని ఓడిచ్చేశారు. వీళ్ళు ఎప్పుడైతే వచ్చి ఈజిప్టియన్స్ ని ఓడిచ్చారో, ఓడిచ్చిన తర్వాత చాలా కాలం ఈజిప్టియన్ డైనాసిటీస్ లేవు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ పూల పైపోయి ఆ హైకాస్ వాళ్ళని వెళ్ళగొట్టేస్తా వచ్చారు. జోసెఫ్ ఎక్కడున్నాడు అని అంటే, అంటే దీంట్లో there are many opinions. నేను out of the resources that I study ఈ ఒపీనియన్కి వచ్చాను. ఏంటంటే హైకాస్ ముందు జోసెఫ్ ఉన్నాడు, మధ్యలో హైకాస్ వచ్చారు, వెళ్ళిపోయారు. సో ఆ ముందు హిస్టరీ అనేది తొలగించబడింది. ఇప్పుడు మళ్ళీ ఈజిప్ట్ కొత్తగా మళ్ళీ ఒక కొత్త డైనాసిటీతో వాళ్ళు రూల్ చేయడం మొదలు పెడతా వచ్చారు. సో ఈ కొత్త డైనాసిటీ ఖచ్చితంగా ఏషియన్స్ ని హేట్ చేసే డైనాసిటీ. ఎందుకు ఏషియన్స్ ని హేట్ చేస్తారు అని అంటే, అంతకు ముందు ఈ సెమిటిక్ పీపుల్ అంటే ఈ ఏషియన్స్ వచ్చి మమ్మల్ని ఏలారు కదా, కాబట్టి ఈ ఏషియన్స్ తో జాగ్రత్తగానే ఉండాలి అనే ఈ కాన్సెప్ట్ తో ఈయన రివర్స్ అవ్వడం మొదలు పెడతాడు. సో ఆ లొకేషన్, ఆ టైమింగ్, హిస్టరీ, ఈ ట్రయాంగులర్ రీజన్ ని బట్టి ఫారో ఇస్రాయేలీలకి హెబ్రీలకి విరోధంగా ఉన్నాడు. అది I think that's the context of Exodus chapter one.